మన వరంగల్ రైల్వే స్టేషన్ వచ్చినాం. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే వరంగల్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇక్కడ నుంచి మనం ఎక్కడికి స్టార్ట్ తెలుసా? ఇక్కడ దిగి లంచ్ చేసి నెక్స్ట్ మనకు ఫైవ్ థర్టీకి ట్రైన్ ఉంటుంది. ట్రైన్లో వైజాగ్ వెళ్ళాలి. ఫస్ట్ వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఇక మళ్ళీ అటు అక్కడ రూమ్ అవన్నీ చూసుకోవాలి. సో మనం ఇప్పుడు లోపలికి పోదాం. చలో. ఏంటక్క కన్నిగాడు చూడండి ఇగో కన్ను కానీ స్మైల్. చిట్టి తల్లి వామిటింగ్ చేసుకుంది పాపం, మూడ్ ఆఫ్. అప్ప హాయ్.
హలో.
ఈ కార్లు ఎందుకు కార్లు ఎందుకు కొనుక్కుంటారో ఏమో, వామిటింగ్. కానీ భలే ఉంది వరంగల్ రైల్వే స్టేషన్, మంచిగా ఉంది నీట్గా.
వాసన వాసన.
కారు కొనుక్కుందాం ఒకటి. అద్దా నాన్నని కొనియమంట కారు ఒకటి.
నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికానే ఉంటాను, నువ్వు కారు కొంటివంటే.
ఎందుకు కార్లో పోవా?
ఇంకా పెద్దగా అయినాక కూడా కార్లో
ఎందుకు వామిటింగ్ వస్తుందా? బండి మీద, తాతయ్య బండి మీద కదా, తాతయ్య బండి మీద.
ఎలిఫెంట్ ఆడు చూడు, వాళ్ళ డాడీ పోతుంటే నాన్నతో పాటు నేను కూడా పోతా, నాన్న లెక్క ఫస్ట్ పోవాలని.
నాన్నతో పోవాలి బరాబర్.
రీచడా అగ్గో ట్రైన్ భోగియా. హలో అందరూ ఎట్లున్నారు? ఇగో మనం ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వైజాగ్ ట్రైన్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. జస్ట్ ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. అక్కడికి రీచ్ అయ్యే వరకు మార్నింగ్ అవుతుంది వచ్చా, మార్నింగ్ ఫోర్ థర్టీకి అట.
ఫోర్ థర్టీ
సో మాతో పాటు మీరు కూడా ట్రైన్ జర్నీ ఎంజాయ్ చేయండి. గుడ్ ఈవినింగ్ చెప్పు. చెప్పు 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 మంచిగా చెప్పురా.
చెప్పు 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 కన్నా చెప్పు.
హలో గుడ్ మార్నింగ్ అందరికీ. మనమైతే వైజాగ్ రీచ్ అయిపోయినాం. ఇక్కడ ప్రజెంట్ వైజాగ్ స్టేషన్లో ఉన్నాం. మనకు రూమ్ ఇక్కడే బుక్ చేసుకున్నాం. అది ఎక్కడో చూద్దాం. ఇది ఇది మన వైజాగ్ రైల్వే స్టేషన్. మంచిగా ఉంది నీట్గా. ఇప్పుడే ఫస్ట్ టైం మనం ఇక్కడికి వచ్చేది. ఇప్పుడే ట్రైన్ దిగి ఇటు వచ్చినాం డైరెక్ట్. ఇక్కడ మంచిగా అది చిట్టలి గుడ్ మార్నింగ్. కానీ గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్. టూకి లేచిన,
అవునా, ఎందుకు
నాకు నిద్ర పడతలేదా?
మంచిగా నిద్ర? ఇప్పుడు అటు బయటికి సీ సైట్ సీయింగ్కి పోయినప్పుడు నిద్ర వచ్చిందన్న మనకు అప్పుడు చెప్తాను.
అమ్మాయి రాత్రేనా?
కాదు మబ్బుల four ఓ clock
Early morning.
Exit అయిపోయాం.
రూమ్ ఏంటి?
ఇక్కడ రిటర్నింగ్ రూమ్.
అది ఇక్కడనే అంటారు రూమ్ స్టేషన్లో ఇటు పక్కకి.
దగ్గరికి వచ్చినాం ఆడుకోడే ఆడుకోయి
అలా అక్కడ వరంగల్లో చూసిన ఫ్లాగ్ ఇది అనుకుంటున్నారు. స్టేయింగ్ ఇక్కడనే స్టేషన్లోనే రిటైరింగ్ రూమ్స్ ఉంటాయి ఇక్కడ మనకు వైజాగ్లో. ఇక వేరే కాడికి హోటల్కి పోయి అక్కడ స్టే చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడనే ఉంటాయి రిటైరింగ్ రూమ్స్. పైన ఉందంటారు, పోదాం పైనకి. స్టెప్స్కి ముగ్గులు కూడా వేసి పెట్టారు. లోపలికైనాక చూద్దాం మరి రైలు ఎట్లున్నాయి, రూమ్స్ గుడ్డా బ్యాడా. ఎక్కడ ఎంత నెంబర్?
కదా.
హాయ్,
గిన్ని మామ
ఏడికైనా మీరు కొట్టుకున్నాడేనా?
ఆడే గున్ని మామ గిన్ని మామ.
Hello, we are ready to Simhachalam పోవడానికి మనమైతే రెడీ అయిపోయినాం.
మంచిగానే ఉన్నావు.
కానీ అక్కడ గుట్ట చూడరా ఎంత పెద్దగా ఉన్నది.
నేను అది కొండల పైన
సింహాచలం ఇక్కడ విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఉన్నాం. రెడీ అయిపోయి ఇప్పుడు విశాఖపట్నం టెంపుల్కి అయితే హెయిర్ వదిలేసిన గుడికి పోతున్నాను కాదు, పచ్చి ఉన్నాయి, మనం గుడికి పోయే వరకు కొంచెం మారుతాయి అని చెప్పేసి ఇట్లా పెట్టుకున్నా అంతే. కానీ గుట్ట మాత్రం మస్తు పెద్ద ఉన్నది.
నా వ్యాధి
నీ బ్యాగ్ మొత్తం స్వెటర్తో కవర్ చేసుకున్నా కదా బంగారం.
అయ్యా
ఆగి చూడు, ఫ్రాగ్ వస్తుంది చూడు, ఇక చూడండి ఇద్దరు ఒకసారి. కానీ స్వచ్ఛ భారత్
India flag.
ఇప్పుడు మనం బైక్స్ రెంట్ తీసుకునే దగ్గరికి వెళ్ళి బైక్స్ రెంట్ తీసుకొని బైక్ల మీద పోవడం, ఆటో వద్దని చెప్పేసి అక్కడ ఒక బైక్ రైడ్ చేద్దామని బైక్స్ రెంట్ తీసుకుందామని అక్కడికి వెళ్తున్నాం. బైక్ రెంట్ ఎంత ఉంటాయి అక్కడ ఏందనేది మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే బైక్స్ రెంట్ అని చెప్పినాం కదా, అక్కడికి వచ్చేసినాం. ఎంఆర్ బైక్ రెంటల్స్ అని ఇక్కడ ఒకటి ఉంది మన రెంట్కి ఇచ్చేది, అక్కడికి వచ్చినాం. అయితే మేము ఎప్పుడు టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడే బైక్స్ కూడా ఇట్లా కావాలని చెప్పేసి మెన్షన్ డేట్ మెన్షన్ చేసి ఈ టైంకి కావాలని చెప్పినాం. సో వాళ్ళు అవైలబుల్గా పెట్టారు అవి అక్కడ.
అమ్మ ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? రాత్రి తినమంటే తినవు.
ఆ పండుకుని ఇంకెక్కడికి తినాలా? నేను టూ టైమ్స్ తిన్నా. ఆ, నువ్వు మెలుకుతోటున్నావు, నేను పండుకున్నా.
ఎంఆర్ బైక్స్ అని ఇక్కడ మనకు వైజాగ్లో బైక్ రెంటల్ ఉంటుంది. మనకు కావాల్సిన వెహికల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. మనం ఆన్లైన్లో ముందే బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా తీసుకోవచ్చు. ముందే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇంకా బెటర్. ఎంఆర్ బైక్స్ అని కొడితే వస్తుంది. ఇలా ఉంటుంది ఎంఆర్ బైక్స్. ముందే బుక్ చేసి వచ్చినా పర్లేదు, మనకు వెహికల్ ఫుల్ కండిషన్లో ఇస్తారు మంచిగా అని బాగుంటుంది. మనకి ఏ బైక్ కావాలన్నా కానీ మనకి ఇక్కడ చూసుకోవచ్చు. రేట్స్ ఉంటాయి, హోండానా ఏమైనా వెహికల్స్ అని ఉంటాయి. మనం ఇక్కడికి తేవాల్సింది మన లైసెన్స్ అండ్ ఆధార్ కార్డు పట్టుకొని రావాలి. మనకు కావాల్సిన వెహికల్ చూసుకొని దాన్ని పేమెంట్ ఇచ్చేసి తీసుకోవచ్చు. అవర్స్ ఎన్ని hours, one twenty four hours, forty eight hours అనేది రెంట్ తీసుకోవచ్చు. వైజాగ్ ఎవరు వచ్చినా కానీ ఇక్కడికి రండి, మంచిగా ఇక్కడ వెహికల్ తీసుకొని ఇక్కడ లోకల్లో లోకల్లో మంచిగా తిరగవచ్చు అంతా బైక్తో. కొందరు కొందరు ఇక్కడ వెహికల్ తీసుకొని లోకల్ తీసుకు అంతా తిరిగి అరకు వరకు కూడా వెళ్తారు. ఇక్కడ ఇక్కడ నుంచి అరకు ట్రిప్ కూడా ఇక్కడ నుంచి వెహికల్ పైన వెళ్ళవచ్చు, మన ఇష్టం. అలా ఎవరు వచ్చినా ఎంఆర్ బైక్స్ ఇక్కడ రండి, మంచి తక్కువలో మంచి బైక్ మనకు దొరుకుతాయి. ఫుల్గా మొత్తం తిరగవచ్చు బైక్ పైన.
ఓయ్ హస్బెండ్, ఆకలి అవుతుంది, కడుపులో గురుగురు అంటుంది.
బైక్ తీసుకొని ఇప్పుడు వెళ్దాం. ఇప్పుడు ఎంతసేపు బైక్ రెడీ అయిపోతుంది, ఆయిల్ చేంజ్ చేస్తున్నాడు. కొత్త బైక్ రెండు తీసుకొని రన్ రన్ అని కూడా
నేనేం అడిగితే అది కొని నాకు కొనిద్దావా?
సరే
నిజంగా
కొనిస్తా.
సరే.
இரவில் வந்தது சந்திரனா, என் அழகே வந்தது உன் முகந்தா. வெண்ணிலவோ வாழ்வதும் தேர்ந்திடுமே, உன் அழகோ தெரிந்திடாதே வெண்ணிலா. பகலில் இருப்பது சூரியனா, என் அழகே உன்னிரு பார்வைகள் தான். உன்னி மகள் கூறிடும் ஆயுதம் தான், என் உயிரே என்னை என்ன.
మనకిచ్చిన బండి ఇది షైన్, హోండా షైన్.
ఏ కనేను నాన్న మాట్లాడతా ఏను ఇద్దరు తాతతో నాతరా
నేను ఆల్రెడీ నువ్వే చెప్పినావు తాత తాత.
నువ్వు రారా కానీ మాది డాడీ ఇటు నుంచి.
లక్కే తీసుకోపోదా ఆగేనా నాకు
యాక్చువల్ ఏమైందంటే మేము ప్యాషన్ ప్రో రెంట్ ఇచ్చినాము, అంటే ఆర్డర్ చేసుకున్నాము. కాకపోతే అది అవైలబుల్ లేదని చెప్పేసి హోండా షైన్ ఇచ్చారు. ఇక ఏదైతే ఏమున్నది పోవాల్సిందే దేవుడి దగ్గరికి. బాబు ఇటు చూడు, let's go to Simhachalam. ఈ ఈ బుడింకాయలు వీళ్ళు ఎక్కువంటే మాత్రం రారట, కానీ తాతయ్యతోనే వస్తారట.
అన్న ఉంటావా?
కెమెరా పట్టుకుంటా.
నా మా బైక్లోకి వత్తలేవుగా,
మంచిగా
ఇస్తా గడిపోయినాక ఇస్తా.
కిందికి పడుతున్నది, బాగా కిందికి ఉన్నది.
బాగా కిందికి వస్తుందా?
వస్తున్నావు. కప్పులు రైడ్ పిల్లలు లేకుండా.
చూపిస్తుందా లొకేషన్? లొకేషన్ ఇటు చూపిస్తుందా?
Hi friends, welcome to chalaki pilla. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్.
ఓకే.